రాస్తున్నారు. కర్మకాండల సమయంలో వంటచేసేటప్పుడు ముత్తైదువులు కూడా బొట్టు పెట్టుకోరు ఎందుకు తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
అది ఎక్కడా లేదే, కేవలం కొందరు అపోహతో చేస్తున్నారేమో కానీ బొట్టు లేకుండా వంట చెయ్యాలన్న నియమం ఏ శాస్త్రంలో లేదు. అసలు ముత్తైదువ బొట్టు లేకుండా ఉండకూడదు ఎట్టి పరిస్థితుల్లో. స్నానం చేస్తున్నా బొట్టు ఉండాలి. చాలామంది స్నానం చేస్తే మొహం కడుక్కుంటారు కదా, మొహం కడుక్కునే వాళ్ళు కూడా మొహం కడుక్కోగా మన బొట్టు పెడతారు, పక్కనే ఉంటుంది. స్నానాల గదిలో పసుపు కుంకుమ తప్పకుండా పెట్టుకుంటారు, ప్రతివారు పెట్టుకుంటారు. పసుపు రాసుకొని స్నానం చేయాలి. అది పూర్తి కాగానే కుంకుమ పెట్టుకోవాలి. బొట్టు లేకుండా స్నాన గది బయటికి రాకూడదు ఆడవారు. అంటే బొట్టు లేని ముత్తైదువ ముఖాన్ని చూడకూడదని శాస్త్రం. అందువల్ల కర్మకాండలో బొట్టు లేకుండా చేయాలన్న నియమం ఏ శాస్త్రంలో లేదు. ఎవరో కొందరు అలా ఒక ఆచారంగా పెట్టుకొని అలాంటి ఒక అపోహ ఏదో వారిలో కలిగి ఉండవచ్చు, అలా వాళ్ళు చేస్తున్నారేమో కానీ శాస్త్ర సమ్మతం కాదు. ముత్తైదువు తప్పకుండా బొట్టు పెట్టుకొని చెయ్యాలి. ఇంకో విషయం, చాలామంది కర్మకాండ అంటే ఒక అశుభమని అమంగళమని భయపడుతూ ఉంటారు.
చాలా మంది అంటుంటారు. అవును
అది భయం కలిగించేదని, మనకేదో ఆపద కలిగిస్తుందేమోనని, మనం దాన్ని దగ్గరికి వెళ్ళకూడదని, అందులో పాల్గొనకూడదని, చూడకూడదని ఇలాంటి ప్రచారం చేస్తున్నారు. పితృదేవతలు వాళ్ళు ఎవరో కాదు, వారు కూడా దేవతలే. మనం మన పెళ్లిలో చేస్తాం, నాంది శ్రాద్ధం చేస్తాం.
అవును.
నాంది శ్రాద్ధంలో తాత ముత్తాత వారి తండ్రి అందరి పేర్లు చెప్తాం, అందరినీ రమ్మని పిలుస్తాం. మీ వంశంలో మీ ఇంట్లో ఫలాని వారి పెళ్లి జరుగుతుంది కాబట్టి మీరు ఆ పెళ్లికి వచ్చి మర్యాదలు పొంది పెళ్లి పూర్తయ్యేదాకా ఉండి వెళ్ళిపోండి మంత్రం ఉంది. కాబట్టి వాళ్ళని మనం పిలవాలి, పితృదేవతలను ఆహ్వానించాలి. అయ్యా ఉండండి, మీ వంశం వాడు పెళ్లి చేసుకుంటున్నాడు, లేదు ఒడుగు చేసుకుంటున్నాడు, ఇంకేదో చేసుకుంటున్నాడు, మీరు రండి, ఆశీర్వదించండి, అందులో పాల్గొనండి చెప్తాం. కాబట్టి కర్మకాండ అశుభం కాదు, అపవిత్రం కాదు, పనికిరానిది కాదు. దేవతా ఆరాధన.
తక్కిన వాటికంటే వాటిని మరి కాస్త పవిత్రంగా, నియమబద్ధంగా, శుద్ధంగా, నిష్కర్షగా, నిర్మోహమాటంగా వ్యవహరిస్తాం. మనం మామూలు రోజుల్లో పండుగల్లో కూడా కొన్ని ధర్మాలను మనం పాటించం. ఆ చేయకుంటే ఏమవుతుంది? కానీ కర్మకాండలో ఖచ్చితంగా పాటిస్తాం.
అన్నీ చేయాల్సిందే.
అంటే ఆ నిబద్ధత మరి దేనికి లేదు. అంత బాగా చేసుకుంటూ అది అమంగళం ఏమిటి, అది అశుభం ఏమిటి? దానివల్ల మన పితృదేవతలు మనను కరుణిస్తారు, దయచూపుతారు, ఆశీర్వదిస్తారు. మన కుటుంబం, మన సంతానం, మన వంశం ఉత్తరోత్తర అభివృద్ధి పొంది మనకు సకల శుభాలు కలుగుతాయి. మన వంశంలో, మన ఇంట్లో సకల శుభాలు కలిగించే పితృదేవతల కర్మకాండలో బొట్టు లేకుండా ఉండటం ఏంటి? కేవలం పది రోజులు మాత్రం, ఆ పది రోజులు సూతకం ఉంటుంది కాబట్టి మనం అశుచి కాబట్టి అప్పుడు పెట్టుకోం. వంటల్లో కాదు, అశుచిగా ఉన్న పది రోజులు మాత్రం మనం బొట్టు పెట్టుకోం.
అప్పుడు పెట్టుకోకూడదా?
అప్పుడు ఎవరు పెట్టుకోరు. అప్పుడు అశుచిగా ఉన్న అప్పుడు వీరు కాదు, అప్పుడే ఆడవారికి ఆ నియమం లేదు, మగవారికి మాత్రమే ఉంది. అందువల్ల ఒకవేళ కూడదనుకుంటే పది రోజుల్లో చేసుకోరేమో కానీ పది రోజుల్లో కూడా ముత్తైదు బొట్టు లేకుండా ఉండరు. కొంచెం బొట్టు విధానంలో కొంచెం తేడా ఉంటుంది, అలా పెట్టుకుంటారు. అందువల్ల బొట్టు లేకుండా వంట చేయాలన్న నియమం పది రోజులు దాటిన తర్వాత ఎవరికీ లేదు. పది రోజుల్లో ఎలాగో వేరే వాళ్ళు చేస్తారు, వీళ్ళు చేయరు. అందువల్ల ఆ బాధ కూడా లేదు. ఇది కేవలం కొన్ని చోట్ల అనూచానంగా వస్తున్న ఆచారం అయి ఉంటుంది. అలా వాళ్ళు నడుపుతున్నారేమో. శాస్త్రం మాత్రం తిలకహీనంగా వంట చేయమని చెప్పలేదు.
అమలాపురం.